హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిన్ని వాళ్ళు వచ్చిండ్రు. నేను హ్యాపీగా ఉన్నా. అవును ఫ్రెండ్స్, లైక్ చేస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. సండే రోజు అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఆ చిన్న పాపని తీసుకొని ఫస్ట్ టైం అనమాట అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడము. పాపకి ఎయిత్ మంత్, ఇంక ఇంతవరకు వెళ్ళలేదు. ఇంక ఇక్కడ సండే అండ్ సాటర్డేనే మిట్టు కూడా వెళ్ళిపోయి ఉన్నింది. ఇంక ఇక్కడ చూడండి, మిట్ చిన్న పాప తీసుకొని వచ్చేసరికి వీళ్ళంతా కూడా బాగా సర్ప్రైజ్ అయ్యారు. ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట. ఇంకా ఫుల్గా ఎండలు కాస్తున్నాయి అని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడ కూర్చొని పిల్లలకైతే ఐస్ క్రీమ్ పెట్టాము. మాకు వచ్చేసి సడన్గా వచ్చారే, చిన్న పాపని తీసుకొని వచ్చావే అని అంటూ ఉంది. ఆ సర్ప్రైజ్ చేశాను అని చెప్పాను. ఇంక ఇక్కడ చూడండి, జన్ను అయితే బాగా హెల్ప్ చేస్తూ ఉంది వాళ్ళ అమ్మకి. షూస్ అవంతా వాష్ చేసుకోవడం అదంతా కూడా. వాళ్ళ అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా బాగా హెల్ప్ చేస్తూ ఉంది. ఆడపిల్లలు ఉంటే ఏమైనా హెల్ప్ చేస్తారు కదా, కానీ కొన్నిసార్లు చేస్తారు, కొన్నిసార్లు అయితే అస్సలు చేయరు. ఇక్కడ చూడండి, కెమెరా ఆన్ చేస్తే పోజెస్ తీయడానికి రెడీగా ఉన్నారనమాట మా పిల్లలు. ఇంక ఇక్కడ మా అక్క వచ్చేసి ఏదో వంట చేస్తూ ఉంది. ఏం చేస్తున్నావు అని అడుగుతా ఉంటే ఇంకా వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను అని చెప్పింది అనమాట. సో మా అక్కకి అంటే అంతగా వంటలు రావు, కానీ కొన్ని ఐటమ్స్ ఉంటుంది, చాలా బాగా చేస్తుంది అనమాట. అట్లాగా ఇక్కడ ఈ వెజిటేబుల్ రైస్ ఎప్పుడు చేస్తూ ఉంటాను, నా చేతి వంట ఒకసారి మీరు ట్రై చేయండి అని చెప్పేసి చేస్తూ ఉంది. అవునా, ఎలా చేస్తావు, నేను కూడా అంటే ప్రాసెస్ చూస్తాను అని చెప్పేసి ఇంకెక్కడైతే వీడియో తీస్తున్నాను. వన్స్ అయినా చేస్తూ ఉంటాను, ఒకసారి మీకు కూడా టేస్ట్ చూపిస్తాను అనేసి చేస్తూ ఉంది. అంటే ఎప్పుడు ఇంటి దగ్గరకి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా అక్కడ పెద్దక్క చేస్తారనమాట. నా దగ్గరకు వచ్చినా ఎప్పుడు నేనే చేస్తాను. అక్క వచ్చేసి అంతగా చేయదనమాట, చిన్న అక్క అంత రేర్ రేర్గా చేస్తుంది. సరే ఈరోజు తన చేతి వంట తిందామనేసి ఇంకా నేను కూడా అంటే ఏం ఇన్వాల్వ్ అవ్వలేదనమాట, మొత్తం మా అక్కే చేస్తూ ఉంది. నార్మల్ అందరు చేసుకునే ప్రాసెస్సే. ఇక్కడ వచ్చేసి ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇంకా వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసింది అనమాట. బియ్యము రైస్ అవంతా నానపెట్టేసి ఇంకా అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసింది. ఇంక ఇది ప్రాసెస్ ఉన్న చేస్తూ ఉందన్నమాట. అంతలోపు మా అక్క వచ్చేసి కొత్త మ్యాట్రిక్స్ ఇంకా బెడ్ కొన్నారు. సో ఇంకా అది వచ్చేసి కవర్ అంతా కూడా అట్లాగే ఉందన్నమాట. బెడ్షీట్ బుక్ చేస్తున్నాము, ఇంకా అది వచ్చే మాసిపోతుంది అనేసి కవర్ ఏం తీయలేదు. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఆ కవర్ అంతా కూడా తీస్తూ ఉన్నాను. కవర్ తీసేసి ఇంకా బెడ్షీట్ అయితే వేసాము. చూడండి మ్యాట్రిక్స్ అయితే మ్యాట్రిక్స్ ఇంకా బెడ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి స్టోరేజ్ అంతా వచ్చింది. నేను అంత క్లారిటీగా అయితే వీడియో తీయలేదు, ఇక్కడ మా పిల్లలు తీస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అక్కడ బెడ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసే లోపు ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా రైతా ఇంకా వెజిటేబుల్ రైస్ వేసుకొని ఫుల్గా అయితే తినేసాము. ఇక్కడ అమ్ములు డ్యాన్స్ నేర్చుకునిందంట, అది చూపిస్తుంది చూడండి.
డింగ డింగ బాబా డింగ డింగ నీ లాస్ట్ పెద్ద ఫ్యాన్ అవుతాను.
అమ్ములు డ్యాన్స్ చూడండి, చాలా బాగా వేస్తుంది కదా, ఇప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటా ఉంది. ఇక్కడ వచ్చేసి టీవీ చూస్తూ ఇంకా పిల్లలంతా కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా నేను వచ్చేసి చిన్న పాపకి పెడుతున్నాను. చిన్న పాప కోసం ఇంకా రాగి ముద్ద అయితే చేసాము, ఇంకా అది వచ్చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా అమ్ములు వచ్చేసి నేను లోపల నుంచి అంటే చిన్న పాప వెనకాలే వస్తూ ఉన్నాను అనమాట. ఏంటి పిన్ని పాప వెనకాలే వస్తున్నావు అంటే అమ్ములు కూడా వచ్చి ఇంకా మాట్లాడింది. ఇంకా వీళ్ళు వచ్చేసి నేను రీల్స్ చేద్దాము అనేసరికి చూడండి ఎంత ఇదిగా మేకప్ అవుతున్నారు. ఈ ఆడపిల్లలు ఉన్నారే ఒక చోట ఉంటే చాలు, మామూలుగా అయితే మిట్టు అస్సలు రెడీ అవ్వదు, కానీ చూడండి వీళ్ళందరూ ఉండేసరికి ఎంత ఇదిగా రెడీ అవుతున్నారు.
ఏది పిన్ని?
చిన్న చిన్న నలుగురు దెయ్యాలు, నలుగురు
నాకు అసలు నేను పొడవు ఇస్తాను. ఆ పొడవు
ఉంది ఉంది.
సెకండ్ స్టాండర్డ్ అయినాక నీ అంత జుట్టు. నువ్వు చూపి నువ్వు తీ చూపిస్తా.
ఇంక ఇక్కడ స్కూల్లో అక్కడ రీల్స్ నేర్చుకున్నారంట. అవంతా కూడా ఇక్కడ చూ చెప్పు పాట పెట్టి మమ్మీ పిన్ని వేస్తాము అనేసి ఇంకా అమ్ములు అయితే ఏదో కన్నడ రైమ్ వచ్చేసి అక్కడ యాక్షన్ చేస్తూ ఉంది. ఇంకా అట్లాగా కొంచెం రీల్స్ అవి తీసుకున్న తర్వాత ఇంక ఇంటికి వెళ్దాము అంటే మిట్టు వచ్చేసి నేను ఈవినింగ్ నైట్ వరకు ఉంటాను అనింది. ఇంకా మళ్ళీ మళ్ళీ రాలేదు డాడీ రామ్మ అంటే రాలేదు. ఇంకా సరేనని అమ్ములు నువ్వు రా అమ్ములు అంటే నేను వస్తానని చెప్పి ఇంక మళ్ళీ అందరూ ఇంటికి వచ్చారు. ఇంకా అందరిని తీసుకొని మళ్ళీ అయితే ఇంటికి వచ్చాము. ఇక్కడ చూడండి టీవీ పెట్టుకొని ఇంకా మా ఫ్రెండ్ టాయ్ తెచ్చింది కదా, సో ఇంకా ఆ టాయ్తో అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అమ్ములు వచ్చేసి ఫుడ్ ప్రిపేర్ చేస్తుందంట, ఇంకా అది అంతా కూడా ఆడుకుంటూ ఉన్నాము. మా సండే అయితే ఇలా జరిగింది. మీ సండే ఎలా జరిగిందో కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి జపనీస్ క్లయింట్ వచ్చేసి ఏదో స్నాక్స్ తీసుకొని వచ్చారనమాట. సో ఆ స్నాక్స్ అని వచ్చేసి మిట్టుకు అయితే నచ్చలేదు. సరే ఇంకా అమ్ములు వాళ్ళు అన్న తింటారు కదా అనేసి ఇచ్చాము. ఇక్కడ ఇందులో వచ్చేసి ఏదో స్వీట్ బిస్కెట్ టైప్లో ఏదో ఉండింది, అదైతే తిన్నారు. ఇంకా అవైతే తినలేదన్నమాట. సో ఇట్లాగా మా సండే అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Bye bye.